హాయ్ అండి, ఈరోజు నేను వచ్చేసి బూందీ కర్రీ అయితే చేస్తున్నాను. ఏంటి బూందీ కర్రీ కూడా చేస్తారా అని చెప్పి అనుకుంటారేమో, కానీ ఇంట్లో పరిస్థితుల వల్ల చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నేనైతే చిక్కుడుకాయ టమాటా అయితే చేస్తున్నాను. కానీ ఇంట్లో వాళ్ళకి అంటే నా పిల్లలిద్దరికీ నాకు వద్దంటే వద్దన్నారు. మేము తినము, మాకు ఇష్టం లేదని చెప్పి అనేసారు. ఇంకా వాళ్ళ మీద కోపంతో మళ్ళీ పని మీద పని అని చెప్పి తిట్టుకుంటూ ఉల్లిపాయలు కూడా కొంచెం లావుగానే కట్ చేసి పెట్టేశాను, తాలింపులు వేసేసాను. అంటే మీరు కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, కర్రీ అయితే బాగుంటుంది. ఇదిగోండి చిక్కుడుకాయలు ఉడకబెట్టి పక్కన పెట్టే కర్రీ కానీ. ఇంక ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసి బాగా కొంచెం వేపుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలండి. అప్పుడు కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంక ఇది కొంచెం వేసిన తర్వాత ఈ పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం బాగా వేపుకొని ఇంకా మనం ముందుగానే సిద్ధంగా ఉన్న బూందీ అయితే వేసేసుకొని కలుపుకోండి. ఇంక ఇది కొంచెం కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అలాగే మనం కారం కూడా వేయలేదు కాబట్టి మనకి టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవచ్చు. అంటే ఎక్కువ అయితే ఎక్కువ, తక్కువైతే తక్కువ. మా ఇంట్లో అయితే కొంచెం ఎక్కువగానే తింటారు, పిల్లలైనా సరే కొంచెం ఎక్కువగానే తింటారు కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేసాను. ఇది కొంచెం మొత్తం వేసేసి కలిపేసి కొంచెం వాటర్ వేసి కొంచెం మగ్గ పెట్టండి. కొంచెం 5 నిమిషాలు చాలండి, ఎక్కువ వద్దు. ఇంకా ఇలా బూందీగా ఉన్నప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా అయినా లేకపోతే చికెన్ మసాలా అయినా బిర్యానీ మసాలా అయినా ఏది ఉంటే అది వేసేయండి ఫ్లేవర్ కోసం. అది మొత్తం వేసి కలిపేసుకొని లాస్ట్లో ఫ్రిడ్జ్లో ఎక్కడ దాక్కున్న కొత్తిమీరను కూడా లాక్కొచ్చి ముక్కలకు కట్ చేసి దాని మీద జల్లేయండి. సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంకా దీని ముందు చికెన్ కర్రీ కూడా వేస్ట్, అంత బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఏం చేయాలో తెలుసు కదా.